మా కాంగ్రెస్ పార్టీ కానీ మా ప్రభుత్వం కానీ మేము పదే పదే ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది గత పదేండ్లుగా తెలంగాణ ప్రజల రక్తాన్ని ఒక దయ్యాలు లెక్క పీల్చి లక్ష కోట్లు దోచుకున్న బంగారు కుటుంబం ఈ కల్వకుంట్ల కుటుంబం అని చెప్పి చెప్పినాము ఇది కల్వకుంట్ల కుటుంబం కాదు కల్లాల కుటుంబం అని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నిన్న కవిత గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చాలా స్పష్టంగా కొంతమంది దయ్యాలు ఉన్నారు అని చెప్పి తను కూడా అదే మాటని అంగీకరించడం జరిగింది ఈ రోజు పంచాయతీ కేవలం వాళ్ళ కుటుంబం మధ్యలో ఉంటే మాకు దానితో ఎటువంటి సంబంధం లేదు కానీ ఆ దోచుకున్న లక్ష కోట్ల పంపకాలతోటి వచ్చిన పంచాయతీ కాబట్టిది ఆ లక్ష కోట్లు దోచుకున్న మరి దయ్యాలు ఎవరు కేసీఆర్ గారు అన్నారా లేదా కేటీఆర్ దయ్యమని అన్నరా సంతోష్ రావు దయ్యమని హరీష్ రావు దయ్యమని లేదా బీఆర్ఎస్ పార్టీలో ఇంకే నాయకులని దయ్యాలని చెప్పి మీరు ఉద్దేశించి మాట్లాడినరో ఒక దానికి స్పష్టత తెలంగాణ సమాజానికి తెలంగాణ ప్రజలకి ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది శాస్త్ర శాసన మండలి సభ్యునిగా కవిత గారిని దీనిపైన స్పష్టత ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా మీకు ప్రేమలు ఉన్నాయా ద్వేషాలు ఉన్నాయా మీ అన్నా చర్యల మాత్రం ఏ ఉన్నాయో మాకు సంబంధం లేదు కానీ లక్ష కోట్లు దోచుకొని ఆ పంపకాల్లో వచ్చిన పంచాయతీ కాబట్టి మేము పదే పదే వీళ్ళు దయ్యాలు లెక్క గత పదేళ్ల మీ పరిపాలనలో ప్రజల రక్తాన్ని పీల్చుకొని తిన్నారని చెప్పి మేము కూడా చెప్పినాము ఆ చెప్పిన మాటల్ని మీరు ఈ రోజు కూడా మీరు కూడా స్వయంగా ఆ కుటుంబంలో ఉన్న ఒక కుటుంబ సభ్యురాలు కల్వకుంట్ల కవిత గారు అంగీకరించారు మరి అంగీకరించినప్పుడు ఆ దయ్యాలు ఆ రాబ్బందులు ఆ రాక్షసుల పేర్లు కూడా తెలంగాణ ప్రజలకి స్పష్టత ఇయ్యాలని చెప్పి కవిత గారిని కోరుతున్నా